Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 12th september యొక్క current affairs ను డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందుగా మనం అర్జునా పాత్ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. APPSC group 1 mains రిలేటెడ్గా అర్జునా పాత్ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. నిన్నటి రోజున మనకి ఈ యొక్క ప్యాటర్న్ గురించి కూడా మనకి ఫుల్ లెంత్లో క్లారిటీ కూడా రావడం జరిగింది. అంటే మెయిన్స్లో ఈ 5 పేపర్స్లో కూడా ఎటువంటి మాడిఫికేషన్ అనేది ఉండదు అని మనకి వివరంగా కూడా చెప్పడం జరిగింది. దీనిని ఇప్పుడు జస్ట్ ప్రభుత్వం అనేది ఆమోదించడమే మిగిలి ఉన్నది. సో మనం ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ 5 పేపర్స్ రిలేటెడ్గా మన యొక్క ప్రిపరేషన్ అనేది ఓల్డ్ సిలబస్ ప్యాటర్న్లోనే కంటిన్యూ చేయడం చాలా చాలా బెస్ట్. ఓకే, ఎటువంటి న్యూ ప్యాటర్న్స్ కూడా ఈ 5 పేపర్స్కి అనేది ఉండడం జరగలేదు. అందువల్ల మెయిన్స్ రిలేటెడ్గా మనము పాలిటీ మరియు ఎకానమీలో 150కి పైగా హై లెవెల్లో మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను తీసుకురావడం జరిగింది. Okay, model question and answers ఇనిషియేటివ్ను తీసుకురావడం జరిగింది. ఎవరికైనా ఈ ప్రోగ్రామ్ గురించి ఫుల్ లెంత్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఆ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వవచ్చు. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూస్ని అబ్జర్వ్ చేస్తే ఈరోజు మొదటిగా ఇస్రో అనేది HALతో ఒక ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది. Okay, Indian Space Research Organisation మరియు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మధ్యన SSLV సాంకేతిక పరిజ్ఞానం బదిలీ కోసం ఒక ఒప్పందం అనేది జరిగింది. ఓకే, ఇస్రో అనేది ఈ SSLV కోసం ఎవరితో ఒప్పందం చేసుకోవడం జరిగింది అంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HALతో ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ ఒప్పందం ఒకటి చాలా ఇంపార్టెంట్. మరియు ఈ శాటిలైట్ లాంచ్ వెహికల్స్ కూడా మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్గా కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. అబ్జర్వ్ చేస్తే శాటిలైట్స్ను లాంచ్ చేసే వెహికల్స్నే ఈ శాటిలైట్ లాంచ్ వెహికల్స్ అంటారు. ఓకే, ఏదైనా ఒక ఉపగ్రహాన్ని అంతరిక్షంలో ప్లేస్ చేయడానికి ఉపయోగించే వెహికల్స్ని ఈ శాటిలైట్ లాంచ్ వెహికల్ అని అనడం జరుగుతుంది. ఓకే, వీటిని జనరల్గా రాకెట్స్ అని కూడా మనం సాధారణ భాషలో పిలవడం జరుగుతుంది. ఇన్ టెక్నికల్ టర్మ్స్లో అయితే వీటిని శాటిలైట్ లాంచ్ వెహికల్స్గా పిలవడం జరుగుతుంది. అంటే ఈ శాటిలైట్ లాంచ్ వెహికల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఇది ఒక శాటిలైట్స్ను అంతరిక్షంలోకి ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఓకే, ఈ లాంచ్ వెహికల్ను ఉపయోగించే ఒక శాటిలైట్స్ను అంతరిక్షంలో లో ఎర్త్లో కానీ హై ఎర్త్ ఆర్బిట్లో కానీ లేదా చంద్రునిపైకి ఇతర ఉపగ్రహాలపైకి కూడా ఈ లాంచ్ వెహికల్స్ ఉపయోగించే శాటిలైట్స్ను ప్లేస్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ లాంచ్ వెహికల్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇండియాలో ఈ శాటిలైట్ లాంచ్ వెహికల్స్ యొక్క ఇవల్యూషన్ మనం అబ్జర్వ్ చేస్తే మొదట్లో శాటిలైట్ లాంచ్ వెహికల్ అనే నేమ్తో శాటిలైట్స్ను లాంచ్ చేయడం జరిగింది. దీని తర్వాత ASLV augmented satellite launch vehicle తీసుకురావడం జరిగింది. దాని తర్వాత PSLV polar satellite launch vehicle తీసుకురావడం జరిగింది. దాని తర్వాత GSLV geosynchronous launch vehicle తీసుకురావడం జరిగింది. ఐదవ దశలో ఈ ఎస్ఎస్ఎల్విని తీసుకురావడం జరిగింది. ఓకే, ఐదవ దశలో ఈ ఎస్ఎస్ఎల్విని తీసుకురావడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ ఎస్ఎస్ఎల్వి గురించి మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఎస్ఎస్ఎల్విని న్యూ ఇండియా స్పేస్ లిమిటెడ్ వాళ్ళు అభివృద్ధి చేయడం జరిగింది. ఓకే, దీనిని ఎవరు అభివృద్ధి చేశారని మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. దీనిని ఎవరు రూపొందించారు అంటే న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ వాళ్ళు రూపొందించడం జరిగింది. న్యూ స్పేస్ ఇండియా వాళ్ళు ఈ ఎస్ఎస్ఎల్విని రూపొందించడం జరిగింది. ఈ ఎస్ఎస్ఎల్వి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఇది అతి తక్కువ వెయిట్ గల పేలోడ్స్ని, అంటే సుమారు 10 నుంచి 50 కేజీల వెయిట్ వరకు ఉండే పేలోడ్స్ మాత్రమే ఇది అంతరిక్షంలో ప్లేస్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది అతి తక్కువ బరువు గల శాటిలైట్స్ను ఇది ప్లేస్ చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ ఎస్ఎస్ఎల్వి అనేది ఇస్రోకు చాలా ఇంపార్టెంట్ అయిన లాంచ్ వెహికల్. ఇప్పటి వరకు కూడా మనము అతి తక్కువ బరువు గల ఉపగ్రహాలను అంతరిక్షంలో ప్లేస్ చేయడానికి మనము ఏఎస్ఎల్వి కానీ, పిఎస్ఎల్వి కానీ, జిఎస్ఎల్వీలు కానీ ఉపయోగించడం జరిగింది. అంటే వీటిని అత్యంత ఎక్కువ ఖర్చుతో రూపొందించడం జరుగుతుంది. ఓకే, వీటిని రూపొందించాలంటే ఇస్రోకు చాలా అధిక మొత్తంలో ఖర్చు అనేది అవ్వడం జరుగుతుంది. అతి తక్కువ వెయిట్ గల ఈ పేలోడ్స్ కోసం ఇంత అధికంగా ఖర్చు అనేది అవసరం లేదు. ఓకే, ఇంత అధికంగా ఓన్లీ లాంచ్ వెహికల్స్పై ఖర్చు అనేది అవసరం లేదు. దానికోసం దీనిని ఓవర్కమ్ చేయడం కోసం అతి తక్కువ గల పేలోడ్స్ని లాంచ్ చేయడం కోసం ఈ స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ను తీసుకురావడం జరిగింది. ఇది అతి తక్కువ ఖర్చుతోనే రూపొందించడం జరుగుతుంది. ఈ స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ అనేది అతి తక్కువ ఖర్చుతోనే రూపొందించడం జరుగుతుంది. దీని ప్రయోగానికి కూడా చాలా తక్కువ ఖర్చు మాత్రమే అవ్వడం జరుగుతుంది. కంపేర్ టు పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వితో కంపేర్ చేస్తే దీని ప్రయోగానికి కూడా అతి తక్కువ ఖర్చు అనేది అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పిఎస్ఎల్వి, జిఎస్ఎల్విని అబ్జర్వ్ చేస్తే ఇవి చాలా అధిక వెయిట్ గల శాటిలైట్స్ను లాంచ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది అధిక వెయిట్ గల శాటిలైట్స్ను ఇది ప్రయోగించడం జరుగుతుంది. అందువల్ల దీనికి అధికంగా ఖర్చు అనేది అవ్వడం జరుగుతుంది. దానికోసం ఇస్రో అనేది ఈ ఎస్ఎస్ఎల్విని ముఖ్యంగా తీసుకురావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అతి తక్కువ గల పేలోడ్స్ను, తక్కువ వెయిట్ గల పేలోడ్స్ను అంతరిక్షంలో ప్లేస్ చేయడం ఈ ఎస్ఎస్ఎల్వి యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది కూడా అతి తక్కువ ఆర్బిట్లో, అంటే లో ఎర్త్ ఆర్బిట్లో ఈ శాటిలైట్స్ని కూడా ప్లేస్ చేయడం జరుగుతుంది. అంటే భూమి నుంచి అరౌండ్ 500 కిలోమీటర్ల దూరం వరకు మాత్రమే ఈ లాంచ్ వెహికల్ను ఉపయోగించడం జరుగుతుంది. ఈ మధ్య దూరంలో అతి తక్కువ వెయిట్ గల శాటిలైట్స్ను లాంచ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఎస్ఎస్ఎల్విని ఉపయోగించి లో ఎర్త్ ఆర్బిట్లో ఈ శాటిలైట్ను ప్లేస్ చేయడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ లో ఎర్త్ ఆర్బిట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్.
ఈ ఎస్ఎస్ఎల్వి ప్రయోగాలను మనం అబ్జర్వ్ చేస్తే 2022లో మొదటి ప్రయోగం అనేది జరపడం జరిగింది. 2022లో మనకి SSLV D1 అనే పేరుతో ఈ ఎస్ఎస్ఎల్వి లాంచ్ వెహికల్ను ఉపయోగించి ఒక ప్రయోగం అనేది చేశారు. ఇది ఫెయిల్ అవ్వడం జరిగింది. ఓకే, మొదటి ప్రయోగం అనేది ఈ లాంచ్ వెహికల్ను ఉపయోగించి చేసింది ఫెయిల్ అవ్వడం జరిగింది. అది కూడా 2022లో జరిగింది. దీని తర్వాత SSLV D2 అనే నేమ్తో, SSLV D2 అనే నేమ్తో 2023లో ఇంకో ప్రయోగం చేపట్టడం జరిగింది. ఇది సక్సెస్ఫుల్గా శాటిలైట్ను అంతరిక్షంలో ప్లేస్ చేయడం జరిగింది. ఓకే, SSLV D2 అనేది విజయవంతం అవ్వడం జరిగింది. దీని తర్వాత 2024లో SSLV D3 అనే పేరుతో, ఓకే, SSLV D3 అనే పేరుతో ఇంకొక ప్రయోగం కూడా చేపట్టడం జరిగింది. ఇది కూడా సక్సెస్ అవ్వడం జరిగింది. ఓకే, ఈ ఎస్ఎస్ఎల్వి ద్వారా ఇప్పటి వరకు 3 ప్రయోగాలు జరిగాయి. అందులో ఒకటి ఫెయిల్ అవ్వడం జరిగింది, ఇంకా 2 అనేవి సక్సెస్ అవ్వడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ప్రయోగాలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ మనకి ఈరోజు వార్తలో ఉండడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే ఇస్రో అనేది ఈ ఎస్ఎస్ఎల్వి యొక్క సాంకేతిక పరిజ్ఞానం కోసం, దీనిని అభివృద్ధి చెందించడం కోసం HALతో ఒక ఒప్పందం అనేది కుదుర్చుకోవడం జరిగింది. అందువల్ల ఈ ఇస్రో మరియు ఎస్ఎస్ఎల్వి అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని చూస్తే జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశాలు బయో హెరిటేజ్ సైట్స్ అనేది తాజాగా వార్తల్లో నిలవడం జరిగింది. 48వ BHS bio heritage సైట్గా కంటోన్మెంట్ రైల్వే కాలనీ, బెంగళూరులో గల ఈ కంటోన్మెంట్ రైల్వే కాలనీ అనేది ప్రకటించడం జరిగింది. ఓకే, ప్రభుత్వం అనేది 48వ బయో హెరిటేజ్ సైట్గా కంటోన్మెంట్ రైల్వే కాలనీ 8.6 ఎకరాల పచ్చదనాన్ని ఈ బయో హెరిటేజ్ సైట్గా ప్రకటించడం జరిగింది. అందువల్ల ఇది వార్తల్లో నిలవడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ BHS, ఈ బయో హెరిటేజెస్ సైట్ అనేది ఎన్నవది అంటే 48వ బయో హెరిటేజ్ సైట్. ఇప్పటి వరకు కూడా 48 సైట్స్ ఉంటే ఇప్పుడు తాజాగా 48కి అవ్వడం జరిగింది. ఓకే, ఈ సైట్ అనేది ఎక్కడ ఉంది అంటే బెంగళూరులో ఉంది. ఓకే, కర్ణాటకలో బెంగళూరులో ఇది ఉంది. ఇప్పటి వరకు ఈ బయో హెరిటేజెస్ సైట్స్ని అబ్జర్వ్ చేస్తే కర్ణాటకలో 2 మాత్రమే ఉండడం జరిగింది. ఓకే, అది ఒకటి గాంధీ కృషి విజ్ఞాన కేంద్రం మరియు దీంతో కంటోన్మెంట్ రైల్వే కాలనీ అనేది రెండో BHS సైట్గా నిలవడం జరిగింది. ఓకే, ఈ BHSలో ఈ గాంధీ కృషి విజ్ఞాన కేంద్రం అనేది 2007లో ప్రకటించడం జరిగింది. ఓకే, ఈ గాంధీ కృషి విజ్ఞాన కేంద్రాన్ని BHSగా 2007లో ప్రకటించడం జరిగింది. ఇదే భారతదేశంలోని మొదటి బయో హెరిటేజ్ సైట్ కూడా. ఇదే భారతదేశంలోని మొదటి బయో హెరిటేజ్ సైట్ ఎప్పుడు ప్రకటించడం జరిగింది అంటే 2007లో ప్రకటించడం జరిగింది. రెండవ బయో హెరిటేజ్ సైట్ అనేది ఇప్పుడు తాజాగా కంటోన్మెంట్ రైల్వే కాలనీని ప్రకటించడం జరిగింది. ఇది ఎన్నవ సైట్ అంటే 48వ సైట్. మనం దీని యొక్క చట్టపరమైన ఫ్రేమ్వర్క్ని అబ్జర్వ్ చేస్తే జీవ వైవిధ్య చట్టం 2002లోని సెక్షన్ 37 ప్రకారం ఈ BHSను రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలతో సంప్రదించి ఇది ప్రకటించవచ్చు అనమాట. ఓకే, సెక్షన్ 37లో ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం అనేది కేంద్రంతో సంప్రదించి బిహెచ్ఎస్గా కూడా ప్రకటించవచ్చు. ఓకే, ఇక్కడ మనకి ఈ యాక్ట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. బిహెచ్ఎస్ రిలేటెడ్గా ఈ సెక్షన్ మరియు ఈ యాక్ట్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ బిహెచ్ఎస్ అనేవి ఒక ప్రత్యేకమైన మరియు పర్యావరణ పరంగా చాలా సున్నితమైన ప్రాంతాలను ఇది గుర్తించడం జరుగుతుంది. ఓకే, ఈ బిహెచ్ఎస్లో భాగంగా ప్రకృతిలో చాలా ప్రత్యేకమైన ప్రాంతాన్ని, అవి వాటర్ ప్లేసెస్ అయినా నేలలో అయినా ఎటువంటి ప్లేసెస్లో అయినా ఇది బిహెచ్ఎస్ ప్లేసెస్గా గుర్తించడం జరుగుతుంది. ఓకే, పర్యావరణంలో ఇది చాలా సున్నితమైన ప్రాంతాలుగా ఇవి గుర్తించడం జరుగుతుంది. ఓకే, ఈ బిహెచ్ఎస్ మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పటి వరకు ఎన్ని సైట్స్ని ప్రకటించడం జరిగింది అంటే 48 సైట్స్ని ప్రకటించడం జరిగింది. మొదటిది ఎప్పుడు అంటే 2007లో నల్లూరు టామరిండ్ గ్రోవ్ బెంగళూరులో గల ఈ సైట్ను మొదటి బిహెచ్ఎస్ సైట్గా ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ బెంగళూరులో రెండవది ఈ కంటోన్మెంట్ రైల్వే కాలనీలో బిహెచ్ఎస్ సైట్గా ప్రకటించడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ రెండు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఎకానమీ రిలేటెడ్గా ఉన్న కరెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా Fitch rating, America credit rating agency అయిన ఫిచ్ రేటింగ్ అనేది గ్లోబల్ ఎకనామిక్ అవుట్లుక్ను విడుదల చేయడం జరిగింది. ఓకే, గ్లోబల్ ఎకనామిక్ అవుట్లుక్ను తాజాగా అమెరికా క్రెడిట్ రేటింగ్ సంస్థ అయిన ఫిచ్ రేటింగ్ అనేది విడుదల చేయడం జరిగింది. ఈ అవుట్లుక్లో ముఖ్యంగా భారతదేశం యొక్క అంచనాలను, జీడిపి అంచనాలను సవరించడం జరిగింది. ఓకే, జీడిపి యొక్క వృద్ధి అంచనాలను సవరించడం జరిగింది. ఇప్పుడు ఈ వృద్ధి అంచనాలను మనం అబ్జర్వ్ చేస్తే మొదటిసారిగా అంటే ఫస్ట్ ప్రకటనలో ఫైనాన్షియల్ ఇయర్ 2026కు గాను 6.5%గా అనౌన్స్ చేయడం జరిగింది. కానీ తాజాగా ఈ అవుట్లుక్లో ఇది 6.9%గా పెంచడం జరిగింది. ఓకే, 6.9%కి ఇది పెంచడం జరిగింది. ఓకే, 40 బేస్ పాయింట్లు పెంచితే ఇప్పుడు టోటల్గా ఎంత చేసిందంటే 6.9%గా అంచనా వేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఫైనాన్షియల్ ఇయర్ 26కి గాను జీడిపి వృద్ధి అంచనాను ఫిచ్ సంస్థ ఎంతగా అంచనా వేసింది అంటే 6.9%గా అంచనా వేయడం జరిగింది. దీనికంటే ముందుగా 6.5%గా అంచనా వేయడం జరిగింది. దీన్ని సవరిస్తూ 6.9కు మార్చడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఫ్యూచర్ అవుట్లుక్స్ని కూడా మనం అబ్జర్వ్ చేస్తే ఫైనాన్షియల్ ఇయర్ 27కు గాను భారతదేశం యొక్క జీడిపి వృద్ధి అంచనాను 6.3% గాను, ఫైనాన్షియల్ ఇయర్ 2028కి గాను 6.2% గాను అంచనా వేయడం జరిగింది. ఓకే, ఈ ఫ్యూచర్ ప్రిడిక్షన్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఫిచ్ రేటింగ్ యొక్క ఈ ఫ్యూచర్ జీడిపి ప్రిడిక్షన్ ఫోర్కాస్టెస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఫైనాన్షియల్ ఇయర్ 2027లో భారతదేశం యొక్క జీడిపి వృద్ధి అంచనాను 6.3% గాను, అదే ఫైనాన్షియల్ ఇయర్ 2028లో 6.2% అంచనా వేయడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ వృద్ధి అంచనాలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఐఐటీస్ మరియు ఐఐఎమ్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐఐఎం అహ్మదాబాద్ అనేది దుబాయ్లో తొలి గ్లోబల్ క్యాంపస్ను ప్రారంభించడం జరిగింది. మన అందరికీ తెలుసు, గత 2 సంవత్సరాలుగా మనం అబ్జర్వ్ చేస్తే ఐఐటీస్ని గ్లోబల్ లెవెల్లో ఎక్స్పెన్షన్ చేయడం జరుగుతుంది. ఓకే, దీనిలో భాగంగానే ఐఐటి మద్రాస్ అనేది తాంజానియాలో ఒక క్యాంపస్ను ఓపెన్ చేయడం జరిగింది. ఓకే, ఐఐటి మద్రాస్ అనేది తాంజానియాలో ఒక క్యాంపస్ను ఓపెన్ చేస్తే ఐఐటి ఢిల్లీ అనేది దుబాయ్లో ఒక క్యాంపస్ను ఓపెన్ చేయడం జరిగింది. దీనికి రిలేటెడ్గా కూడా ఇంకో కరెంట్ ఇష్యూ అనేది నెక్స్ట్ వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, ఇప్పుడు ఈ ఇష్యూను అబ్జర్వ్ చేస్తే ఐఐఎం అహ్మదాబాద్ అనేది దుబాయ్లో తొలి గ్లోబల్ క్యాంపస్ను ప్రారంభించడం జరిగింది. ఇది మేనేజ్మెంట్ రిలేటెడ్గా ఉన్న ఇండియన్ ఇన్స్టిట్యూట్. ఓకే, ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ అనేది మేనేజ్మెంట్ రిలేటెడ్గా ఉన్నది. ఓకే, ఐఐటి ఢిల్లీ కాదు, ఇది ఐఐఎం. ఇది ఐఐఎం అహ్మదాబాద్ అనేది దుబాయ్లో తన యొక్క తొలి గ్లోబల్ క్యాంపస్ను ప్రారంభించడం జరిగింది. ఇది మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో కూడా ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ ప్రారంభోత్సవానికి దుబాయ్ యొక్క crown prince Sheikh Hamad bin Mohammed bin Rashid Al Maktoum హాజరవడం జరిగింది. ఓకే, దుబాయ్ క్రౌన్ ప్రిన్స్ కూడా హాజరవడం జరిగింది. భారతదేశం నుంచి కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ హాజరవడం జరిగింది. ఓకే, దీనిని 2029 నాటికి శాశ్వత క్యాంపస్గా ఏర్పాటు చేయనున్నారు. ఓకే, ఇది ప్రజెంట్ తాత్కాలిక భవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. 2029 నాటికి శాశ్వత క్యాంపస్ కూడా ఏర్పాటు చేయనున్నారు. ఓకే, 2029 నాటికి ఫుల్ లెంత్లో శాశ్వత క్యాంపస్కి ఇది అవతరించనుంది. ప్రస్తుతం ఇది ఐఐఎం అహ్మదాబాద్ అనేది దుబాయ్లో తన తొలి గ్లోబల్ క్యాంపస్ను ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ ఐఐటి ఢిల్లీ గురించి మనం అబ్జర్వ్ చేస్తే అటల్ ఇన్నోవేషన్ మిషన్లో భాగంగా యూఏఈలో అటల్ ఇన్నోవేషన్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, మనం అందరికీ తెలుసు ఐఐటి ఢిల్లీ అనేది తమ యొక్క ఐఐటి క్యాంపస్ను దుబాయ్లో ఏర్పాటు చేయడం జరిగింది కదా. ఆ ఐఐటి క్యాంపస్లో అటల్ ఇన్నోవేషన్ మిషన్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, అటల్ ఇన్నోవేషన్ మిషన్ సెంటర్ను యూఏఈలో ప్రారంభించడం జరిగింది. అందువల్ల ఇది వార్తల్లో నిలవడం జరిగింది. ఇక్కడ మనకు అబ్జర్వ్ చేస్తే ఐఐటి ఢిల్లీ యొక్క క్యాంపస్ అనేది ఎక్కడ ఉంది అంటే దుబాయ్లో ఒకటి ఉంది. ఓకే, అది కూడా గుర్తుపెట్టుకొని నెక్స్ట్ ఫ్యూచర్లో శ్రీలంకలో కూడా ఏర్పాటు చేయనున్నారు. ఓకే, ఇంకొక ఐఐటిని అనేది శ్రీలంకలో కూడా ఏర్పాటు చేయనున్నారు. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే ఈ అటల్ ఇన్నోవేషన్ మిషన్లో భాగంగా అబుదాబి క్యాంపస్లో ఐఐటి ఢిల్లీ అనేది మొదటి విదేశీ అటల్ ఇన్నోవేషన్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, మొట్టమొదటి విదేశీ అటల్ ఇన్నోవేషన్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. మనకి అటల్ ఇన్నోవేషన్ మిషన్ గురించి తెలుసు కదా, ఇది నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో ఉండే ఒక మిషన్. ఓకే, ఈ అటల్ ఇన్నోవేషన్ మిషన్ అనేది నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో ఉండే ఒక మిషన్. దీని యొక్క ప్రధాన కార్యక్రమాలు అటల్ టింకరింగ్ ల్యాబ్స్, అంటే ప్రత్యేకంగా 6 నుంచి 12వ తరగతి బాలుల కోసం విద్యార్థుల ఆవిష్కరణను ప్రోత్సహించేందుకు ఈ అటల్ టింకరింగ్ ల్యాబ్స్ను పాఠశాలలో ఏర్పాటు చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. పాఠశాల స్థాయిలో విద్యార్థులకు ఆవిష్కరణలు ప్రోత్సహించేందుకు ఈ అటల్ టింకరింగ్ ల్యాబ్స్ అనేది ఉపయోగించడం జరుగుతుంది. అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ యువ ఆవిష్కర్తల్లో వ్యవస్థాపకను ప్రోత్సహించడానికి విశ్వవిద్యాలయాల్లో, పరిశోధన సంస్థలు మరియు కార్పొరేటర్లో ఈ అటల్ ఇంక్యుబేషన్ సెంటర్స్ను తీసుకురావడం జరిగింది. మరియు అరైజ్ ANIC కార్యక్రమం MSME మరియు స్టార్టప్ల ఆవిష్కరణలను మద్దతు ఇవ్వడానికి ఈ కార్యక్రమం అనేది అటల్ ఇన్నోవేషన్ మిషన్లో భాగంగా తీసుకురావడం జరిగింది. ఓకే, దీని యొక్క ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రాముఖ్యతను అబ్జర్వ్ చేస్తే భారతీయ ఆవిష్కరణ సామర్థ్యాన్ని గ్లోబల్ స్థాయిలో ప్రోత్సహించడం జరుగుతుంది. ఓకే, భారతీయ ఆవిష్కరణ సామర్థ్యాన్ని గ్లోబల్ స్థాయిలో ప్రోత్సహించడం జరుగుతుంది. యువతలో సృజనాత్మక ఆవిష్కరణ నైపుణ్యాలను పెంపొందించడం జరుగుతుంది. MSME, startups మరియు పరిశోధన రంగాల్లో ఆవిష్కరణ కార్యక్రమాలకు ఇది మద్దతుగా ఇవ్వడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ IIT మరియు ఈ IIM కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆది సంస్కృతి. తాజాగా కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆది సంస్కృతి బీటా వెర్షన్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, ఆది సంస్కృతి అనే బీటా వెర్షన్ను కేంద్ర గిరిజన వ్యవహార మంత్రిత్వ శాఖ ఒకటి ప్రారంభించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి డిజిటల్ లెర్నింగ్ ప్లాట్ఫామ్. ఇది గిరిజన కళారూపాలను అభ్యసించడం, మార్కెటింగ్ చేయడం ఈ ప్లాట్ఫామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని ఏ మినిస్ట్రీ తీసుకొచ్చింది అంటే గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ దీన్ని తీసుకురావడం జరిగింది. తాజాగా ఈ మంత్రి ఏ ప్లాట్ఫామ్ తీసుకొచ్చింది అంటే ఆది సంస్కృతి ప్లాట్ఫామ్ను తీసుకురావడం జరిగింది. ఈ ఆది సంస్కృతి ప్లాట్ఫామ్లో భాగంగానే ఆది విశ్వవిద్యాలయం డిజిటల్ ట్రైబల్ ఆర్ట్ అకాడమీ గిరిజన నృత్యం, చిత్రలేఖనం, చేతి పనులు, సంగీతం, జానపద కథలపై 45 నీలమయ్యే కోర్సులను ఈ ఆది విశ్వవిద్యాలయం అనేది అందించడం జరుగుతుంది. ఓకే, ఈ ఆది విశ్వవిద్యాలయంలో అరౌండ్ 45 కోర్సులను గిరిజనులకు రిలేటెడ్గా అందించడం జరుగుతుంది ఈ ఆది విశ్వవిద్యాలయం. నెక్స్ట్ ఆది సంపద పెయింటింగ్, నృత్యం, దుస్తులు, వస్త్రాలు, కళాఖండాలు, జీవనోపాధిని కవర్ చేస్తూ 5,000కు పైగా ఇది పత్రాలను అందించడం జరుగుతుంది. ఓకే, 5,000కు పైగా ఇది పత్రాలను అందించడం జరుగుతుంది. ఆది హత్ ఆన్లైన్ మార్కెట్ ప్లేస్ గురించి అబ్జర్వ్ చేస్తే దీనిని ట్రైఫెడ్తో అనుసంధానించడం జరుగుతుంది. ఓకే, ఈ ఆది హాట్ను ట్రైఫెడ్తో అనుసంధానించడం జరుగుతుంది. ఇది గిరిజన కళాకారుల కోసం ప్రత్యేక ఆన్లైన్ మార్కెట్ ప్లేస్. ఓకే, గిరిజనుల యొక్క కళాకారుల కోసం ప్రత్యేకమైన ఆన్లైన్ మార్కెట్ ప్లేస్ ఇది ఆది హట్. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఆది హత్ అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ ఆది సంస్కృతి అనేది ఏ మినిస్ట్రీ తీసుకొచ్చింది అంటే ఈ ఆది సంస్కృతి బీటా వెర్షన్ను గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ తీసుకురావడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అది ఇంపార్టెంట్. నెక్స్ట్ భారతదేశం స్వదేశీ బహుళ దశలు గల మలేరియా వ్యాక్సిన్ ఎడిఫ్లాక్సీ వ్యాక్సిన్ లైసెన్స్ చేయడం జరిగింది. ఓకే, భారతదేశం మొట్టమొదటి స్వదేశీ బహుళ దశలు గల ఈ మలేరియా వ్యాక్సిన్ను తయారు చేయడానికి మరియు వాణిజ్యపరంగా చేయడానికి వివిధ ఔషధ కంపెనీలకు తాజాగా లైసెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందువల్ల ఈ మలేరియా వ్యాక్సిన్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, ఈ మలేరియా వ్యాక్సిన్ను అభివృద్ధి చేయడానికి మరియు వాణిజ్యీకరించడానికి కూడా లైసెన్స్ అనేది తాజాగా ఇవ్వడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో దీన్ని ఎవరు అభివృద్ధి చేశారు అంటే ICMR దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ వ్యాక్సిన్ను ICMR అనేది అభివృద్ధి చేయడం జరిగింది. దీని యొక్క ప్రీ క్లినికల్ ట్రయల్స్ను National Institute of Malaria Research మరియు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇమ్యూనాలజీ, న్యూఢిల్లీలో గల ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇమ్యూనాలజీ దీని యొక్క ప్రీ క్లినికల్ ట్రయల్స్ను ధృవీకరించడం జరిగింది. ఓకే, దీని యొక్క ప్రీ క్లినికల్ ట్రయల్స్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. దీన్ని రూపొందించడం మరియు వాణిజ్యీకరించడం కోసం తాజాగా లైసెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఎడిఫ్లెసీ వ్యాక్సిన్ అనేది దేనికి రిలేటెడ్ అంటే మలేరియా వ్యాక్సిన్. ఇది ఒక malaria vaccine. Next, never alone. AIIMS Delhi ద్వారా ప్రారంభించిన కార్యక్రమమే ఈ నెవర్ ఎలోన్. ఇది ఒక AI ఆధారిత మానసిక ఆరోగ్య కార్యక్రమమే ఈ నెవర్ ఎలోన్. దీన్ని ఎవరు తీసుకొచ్చారు అంటే AIIMS, All India Institute of Medical Sciences, Delhi AIIMS ద్వారా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఇది విద్యార్థుల యొక్క ఆత్మహత్యలను అరికట్టించడం మరియు మానసిక ఆరోగ్య అవగాహనను పెంపొందించడం కోసం ఈ నెవర్ ఎలోన్ అనే AI ఆధారిత మానసిక ఆరోగ్య మరియు వెల్నెస్ ప్రోగ్రామ్ను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ నెవర్ ఎలోన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే విద్యార్థుల్లో ఆత్మహత్యలను తగ్గించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని ఎవరు తీసుకొచ్చారు అంటే ఢిల్లీ ఎయిమ్స్ అనేది దీన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం అనేది సెప్టెంబర్ 10న ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, సెప్టెంబర్ 10న ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం అనేది జరుపుకుంటారు. ఆ దినోత్సవంలో భాగంగా ఈ నెవర్ ఎలోన్ అనే కార్యక్రమాన్ని, ఒక ప్రోగ్రామ్ని ఢిల్లీ ఎయిమ్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగానే వాట్సాప్లో ఈ యాక్సెస్ను ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్లో దీని యొక్క సేవలను అందించడం జరుగుతుంది. ఎవరికైతే సూసైడల్ థాట్స్ ఉంటాయో వాళ్ళు ఈ వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వవచ్చు. ఓకే, ఇది ఒక ఆన్లైన్ వాట్సాప్ యాక్సెస్ వెబ్ ఆధారిత యాప్. ఇది మానసిక ఆరోగ్య నిపుణులతో 24/7 24 అవర్స్ కూడా ఇది వర్చువల్ మరియు ఆఫ్లైన్ సంప్రదింపులు కూడా కల్పించడం జరుగుతుంది. ఓకే, ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేస్తే దీని యొక్క డేటాను మనం అబ్జర్వ్ చేస్తే NCRB data ప్రకారం మొత్తం ఆత్మహత్యలు అనేవి ఒక ఇయర్గాను 1.7 లక్షలకు పైగా జరిగితే అందులో 18 నుంచి 30 వయసు గల యువకులు అరౌండ్ 35% వరకు ఉండడం జరుగుతుంది. ఓకే, 35% వరకు ఇందులో యువకులే ఆత్మహత్యలు అనేది చేసుకోవడం జరుగుతుంది. ఓకే, వీటిని నివారించడం కోసం అనేది ఈ ఎయిమ్స్ ఢిల్లీ తాజాగా నెవర్ ఎలోన్ అనే వెబ్ ఆధారిత యాప్ను తీసుకురావడం జరిగింది. ఓకే, ఓకే, నెవర్ ఎలోన్ అనే వెబ్ ఆధారిత యాప్ను తీసుకురావడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్ ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎగ్జిబిషన్ అబ్జర్వ్ చేస్తే శాజెక్స్ సౌదీ జ్యువెలరీస్ ఎగ్జిబిషన్ అనేది తాజాగా వార్తల్లో నిలవడం జరిగింది. ఈ శాజెక్స్ను భారతదేశం అనేది జడ్డా, సౌదీ అరేబియాలో గల జడ్డాలో ఇది ప్రారంభించడం జరిగింది. భారతదేశం అనేది జడ్డాలోని ఈ శాజెక్స్ 2025 సౌదీ జ్యువెలరీ ఎగ్జిబిషన్ను ప్రారంభించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే భారతదేశంలో గల జ్యువెలరీస్ను Saudi Arabia, Gulf Cooperation Council దేశాలతో వాణిజ్యాన్ని పెంపొందించుకోవడం. ఓకే, భారతదేశం యొక్క ఎక్స్పోర్ట్స్ను ఈ దేశాల్లో పెంచుకోవడం కోసం ఈ ఎగ్జిబిషన్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ ఎగ్జిబిషన్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే సౌదీ అరేబియా జడ్డాలో గల సౌదీ అరేబియాలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భారత కాన్సులేట్ జనరల్, ఓకే, జడ్డాలో ఉన్న భారత కాన్సులేట్ జనరల్, రియాద్లోని భారత రాయబార కార్యాలయం, వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ మద్దతు ఇవ్వడం జరిగింది ఈ ఎగ్జిబిషన్ కోసం. ఓకే, ఇది ఎక్కడ జరుగుతుంది అంటే జడ్డా, సౌదీ అరేబియాలోని జడ్డాలో ఇది జరుగుతుంది. దీని యొక్క ముఖ్యమైన అంశాలు మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఎగ్జిబిషన్ యొక్క ముఖ్య అంశాలు వాణిజ్యం ప్రోత్సహించడం, ఇండియన్ యొక్క ఎక్స్పోర్ట్స్ను ప్రోత్సహించడం, భారతదేశం యొక్క రత్నాలను బంగారాలను ఎక్స్పోర్ట్ చేయడానికి ఈ ఎగ్జిబిషన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. భారత్ రత్నాలు, బంగారం, డైమండ్ మరియు ప్రీ ప్రాసెస్డ్ వస్తువులను ప్రదర్శించడం జరుగుతుంది ఈ ఎగ్జిబిషన్లో. భారతదేశం యొక్క క్వాలిటీని ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శించడం జరుగుతుంది. ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంపొందించడం. ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేస్తే రత్నాలు మరియు ఆభరణాలు అనేవి ఫైనాన్షియల్ ఇయర్ 2024-25లో అరౌండ్ 32 బిలియన్ల వరకు ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. కేవలం రత్నాలు మరియు ఆభరణాలే 32 బిలియన్ల వరకు ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. దీన్ని ఇంకా ఎక్కువ పెంచడం కోసం ఈ ఎగ్జిబిషన్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ ఎగ్జిబిషన్ను తీసుకురావడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇది ఎక్కడ జరుగుతుంది అనేది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ బుక్స్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా అభిషేక్ చౌదరి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జీవిత చరిత్రను రచించడం జరిగింది. ఓకే, తాజాగా అభిషేక్ చౌదరి అటల్ బిహారీ వాజ్పేయి జీవిత చరిత్రను రచించడం జరిగింది. ఓకే, ఈ బుక్ను ఎవరు రచించారు అంటే అభిషేక్ చౌదరి రచించడం జరిగింది. ఓకే, దీని యొక్క శీర్షిక క్యాప్షన్ అబ్జర్వ్ చేస్తే Believer's Dilemma, Vajpayee and the Hindu Right's Path to Power. Okay, Vajpayee and the Hindu Right's Path to Power అనే శీర్షికతో ఈ బుక్ను తీసుకురావడం జరిగింది. దీన్ని ఎవరు రచించారు అంటే అభిషేక్ చౌదరి రచించారు. ప్రచురణకర్తగా పికాడోర్ ఇండియా అనేది ప్రచురణకర్తగా నిలవడం జరిగింది. ఈ పుస్తకం అనేది మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జీవిత చరిత్ర గురించి మరియు అతని యొక్క రాజకీయ ప్రయాణం, ఆలోచనల పరిణామాన్ని విశ్లేషించడం జరుగుతుంది. ఓకే, అతని యొక్క రాజకీయ ప్రయాణం గురించి ఈ పుస్తకంలో ప్రస్తావించడం జరిగింది.
దీని యొక్క మొదటి సంపుటి, మొదటి ఎడిషన్ అనేది 2022లో తీసుకురావడం జరిగింది. ఓకే, అభిషేక్ చౌదరి ఈ బుక్ యొక్క మొదటి ఎడిషన్. దీనికంటే ముందుగా ప్రీవియస్ ఎడిషన్ 2022లో the ascent of the Hindu rights అనే పేరుతో తీసుకురావడం జరిగింది. Vajpayee the ascent of the Hindu rights అనే పేరుతో 2022లో మొదటి ఎడిషన్ తీసుకురావడం జరిగింది. దానికి కంటిన్యూస్గానే ఈ నెక్స్ట్ బుక్ను తీసుకురావడం జరిగింది. ఓకే, దీని యొక్క రచయిత ఎవరు అంటే అభిషేక్ చౌదరి. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో బుక్స్ అండ్ ఆథర్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you for watching.